Hi hello welcome back to my channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే world dance day. Happy world dance day. So world dance day సందర్భంగా నేను కూచిపూడి నృత్యము చేస్తున్నాను. దానికోసమే మా మమ్మీ నన్ను ఇలా రెడీ చేస్తుంది. ఇంట్లోనే కాళ్ళకు చేతులకు ఇలా అందంగా పారాని పెట్టుకొని జడ వేసుకొని ఆడిటోరియంకి వెళ్ళాను. వరల్డ్ డాన్స్ డే సందర్భంగా రిథమ్ డాన్స్ అకాడమీ వాళ్ళు ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేశారు. నేను శివపంచాక్షరి సాంగ్కి డాన్స్ చేస్తున్నాను. నా పర్ఫార్మెన్స్ చూసి నేను ఎలా డాన్స్ చేశానో తప్పకుండా మర్చిపోకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేము ఆడిటోరియంకి వచ్చేసాము. ఇది పిఎన్ఎం హై స్కూల్లో ఉంది. ఈ ఫ్లెక్సీలో కనిపిస్తున్న వాళ్ళు చీఫ్ గెస్ట్లు మరియు గురువులు. ఇప్పుడు మీకు స్టూడెంట్స్ ఫ్లెక్సీ కనపడుతుంది. దాంట్లో నేను ఎక్కడున్నానో చెప్పండి. ఈ ఫ్లెక్సీలో ఫస్ట్ రో ఫస్ట్ రోలో లాస్ట్ నుంచి సెకండ్ వన్ నేనే నేనే అది నేనే అది నేనే. ఇంతమంది ఇక్కడ పర్ఫామ్ చేస్తున్నారు. ఎవరు మంచిగా చేస్తారో ఏమో. ఇక వెళ్ళి ఆడిటోరియం ఎలా ఉందో చూసొద్దామా మరి? ఇక ఆలస్యం ఎందుకు, వెళ్దాం పదండి. ఇదే ఆడిటోరియంకి వెళ్ళే దారి. ఆడిటోరియం ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటుంది. ఇలా స్టెప్స్ ఎక్కి ముందుకెళ్తే మనకు ఆడిటోరియం కనిపిస్తుంది. ఇదిగోనండోయ్ కనిపించేది ఆడిటోరియం. మరి లోపట ఎలా ఉందో చూద్దామా మరి? చూద్దాం పదండి. ఇదే నేను కూచిపూడి డాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చే ఆడిటోరియం. ఎలా ఉందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు నేను మేకప్ వేసుకోవడానికి వెళ్తున్నా. కూచిపూడి డ్రెస్ వేసుకొని నేను మేకప్కి కూర్చున్నాను. నా డ్రెస్ ఎలా ఉందో చెప్పండి ప్లీజ్. మేకప్ ఎలా వేస్తున్నాడో చూడండి ఒకసారి. మొత్తం ఫౌండేషన్ రాసేసి కన్సిలర్ పెట్టాడు. కంప్లీట్ ఫేస్ లుక్కే చేంజ్ అయిపోయింది కదా. చూసారా ఎంత గట్టిగా రుద్దుతున్నాడో. వామ్మో, నాకు చాలా భయం వేసింది. క్లాసికల్ డ్యాన్స్ అంటే అంత ఈజీ అనుకుంటున్నారా? ఇన్ని భరించాలి, కాస్ట్యూమ్, మేకప్, హెయిర్ స్టైల్ అని. ఇవన్నీ వేసుకోవడం ఒక టాస్క్ అయితే తీసుకే తీసేయడం ఇంకా పెద్ద టాస్క్.
మేకప్ వేసుకోవడం అంత ఈజీ కాదండోయ్. గంటల తరబడి కూర్చొని మేకప్ వేసుకోవాలి. మేకప్ మ్యాన్ ఫేస్ ఎటు తిప్పితే అటు తిప్పుతూ కూర్చొనే ఉండాలి. మళ్ళీ మేకప్ వేసేటప్పుడు టచ్ చేయొద్దండోయ్. ఇప్పుడే ఫ- ఫౌండేషన్స్ అవన్నీ అయిపోయాయండోయ్. ఇప్పుడే ఐబ్రోస్ వేస్తున్నారు చూడండి. ఐబ్రోస్ మీద బ్లాక్ కలర్ ఎలా గీస్తున్నారో చూస్తున్నారా? మేకప్ వేసేటప్పుడు ఆకలైనా దాహమైనా ఓర్చుకోవాలి. ఇప్పుడు ఐలైనర్స్ వేస్తున్నారు చూడండి. దీంతో నా ఫేస్ లుక్ ఎలా వచ్చింది? మేకప్ అయిపోయి డాన్స్ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి వెళ్తున్నా, చూద్దాం పదండి. నా డాన్స్ పర్ఫార్మెన్స్ చూసారు కదా, ఎలా ఉందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే నా డాన్స్ ప్రోగ్రామ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ప్లీజ్. మేము డాన్స్ పర్ఫార్మెన్స్ చేసాం కదా, మేము కూచిపూడి డాన్స్ పర్ఫార్మెన్స్ చేసాం కదా, అందుకు చీఫ్ గెస్ట్లు ఇంకా గురుగారులు మాకు సర్టిఫికెట్లు ఇంకా షీల్డ్లు అందజేస్తున్నారు. నేను ఇక్కడ ఎక్కడున్నానో గుర్తుపట్టారా? నేను టూ డాన్స్ పర్ఫార్మెన్స్ చేశాను, ఒకటి సోలో, ఇంకొకటి గ్రూప్. నేను బాగా చేశానని గురువుగారు నన్ను అభినందించారు.
సభ సరస్వతి మాత.
మీరందరూ ఈ రిథమ్ ఆర్ట్స్ అకాడమీలో మీ మీ యొక్క స్థాయిలో నాట్యాన్ని అటు క్లాసికల్, సెమీ క్లాసికల్, వెస్ట్రన్ ఈ మూడు నేను చూడటం జరిగింది. ఇప్పుడు ఏదైనా నాట్యమే అయితే కొన్ని ఏమిటంటే సాంప్రదాయబద్ధంగా ఉన్న ఉండేటువంటి యొక్క ఒక కొలమాన పద్ధతిగా నిబద్ధతతో ఉన్నటువంటి యొక్క నన్ను పిలవడం నేను ఆనందపడుతూ, మరి మిగతా వెస్ట్రన్ నాట్యాలలో కూడా ఒక రిథమ్ అనేటువంటిది ఒకటి ఉంది కాబట్టి లయానుగుణ్యంగా వాళ్ళు ఆ చిందులు వేయటం, దాని తగిన అది కూడా చాలా కష్టతరమైనటువంటి నాట్యం. దానికైనా శాస్త్రం ఒకటే. నాట్యశాస్త్రంలో కంఠేన ఆలంబయే గీతం, హస్తేన అర్థం ప్రదర్శయే, చక్షుభ్యాం దర్శయే భావం, పాదాభ్యాం తాళమాచరే. అంటే మనం చేసేటువంటి యొక్క నాట్యం మన యొక్క కంఠంతో పాడుతూ, అంటే ఏదైనా ఒక మూమెంట్ చేయాలంటే అదివో అల్లదివో శ్రీహరివాసము అని నువ్వు పాడుతూ ఉన్నప్పుడు ఆ మూమెంట్ యొక్క అందం చేసిన తర్వాత, చూపించిన తర్వాత ఆ స్వరూపం, స్వామివారి యొక్క స్వరూపాన్ని మనం గ్రహించగలుగుతాం. మనందరికీ కళలకు కాణాచి ఆ నాట్యం. కాబట్టి కళమంజుల వాగనులిత గళపంజర గత సుఖగ్రహ ఔత్కంఠ అంబరదనంబరం తే బింబఫలం శంబరావినాన్యస్తం. కాబట్టి కళా సరస్వతికి మనం ఎప్పుడు కూడా శిరస్సు వంచి చాలా జాగ్రత్తగా వ్యవహరించి ఒక గురువుల అనుసరించి ఆ నాట్య విద్యని కానీ ఏదైనా కానీ నేర్చుకోవాలి. కాబట్టి ఇప్పుడు వచ్చేటువంటి యొక్క వారందరికీ ఒక నాట్యం నేర్చుకోవాలంటే ఒక యూట్యూబ్లో వచ్చేటువంటి ఒక సాంగ్ తీసుకోవటం, దానికి తగినటువంటి యొక్క స్టెప్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని దానిలో ఇరికించటం అంటే మన తరపున అన్నమాట, ఒక గురువు అనేది లేకుండా. దానివల్ల ఏంటంటే సాంప్రదాయం జరిగిపోతుంది. సాంప్రదాయ శైలిగా ఉండాలి. ఎవరు ఏదైనా గురువులను ఆశ్రయించాలి. గురువులు చెప్పిన వాటిలోనే నేర్చుకోవాలి. ఆ అనుభవంతో మీరందరూ కూడా ఎప్పుడైనా
చీఫ్ గెస్ట్ అందరి స్పీచ్ తర్వాత ఈరోజు వరల్డ్ డాన్స్ డే సందర్భంగా మేము కేక్ కటింగ్ చేస్తున్నాము. అక్కడ కేక్ అరేంజ్మెంట్స్ అన్నీ చేసి ఇప్పుడు మేమంతా కలిసి కేక్ కటింగ్ అనేది చేశాము. కేక్ కటింగ్ చేసిన తర్వాత గురుగారులకి కేక్ తినిపించాము. ఈరోజు మేము వరల్డ్ డాన్స్ డే సందర్భంగా ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇది మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈరోజు మా గురువు గారికి ఒకరు శారీ బహుకరించారు. ఈ వీడియో చూశారు కదా, ఇది మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదే మా వీడియో లైక్ చేస్తే పది మందికి వెళ్తుంది. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.